Prardhana TV ద్వారా వీక్షిస్తున్నటువంటి దేవుని యొక్క బిడ్డలకు, విశ్వాసాలకు ప్రత్యేకమైన వందనాలు. మరి ముఖ్యంగా ఈరోజు అంశం ఏమిటంటే సువార్త ప్రకటించాలనేటువంటి కాంక్షతో దేవుని సన్నిధికి రావటం జరిగింది. ఇప్పుడు చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలో వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది స్తోత్రాలు నాయన. మా ద్వారా కూడా మీరు మాట్లాడండి. మాట్లాడేవారు మేము కాదు కానీ అయా మీరే మా యందు మాట్లాడి ఆయా వినిచున్నటువంటి నాయన ఈ TV ఛానల్ ద్వారా వినిచున్నటువంటి ప్రతి ఒక్క అయా బిడ్డలకు నాయన అయా విశ్వాస సహితమైనటువంటి నాయన వాక్య ధ్యానాన్ని ధ్యానించే కృపను మీరు అందరికీ అనుగ్రహించమని, మా ద్వారా పలకబడుచున్నటువంటి నీ మాటల ద్వారా అనేకులు రక్షించబడటానికి సాధనములు మమ్మల్ని ఏర్పరచుకున్న విధానమును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమును అడిగి వేడుకొని స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాం. మరి ముఖ్యంగా ఒకటో దశలోకి రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం చూడండి ఒకసారి.
మీరు ఎరిగినట్లు
మీరు ఎరిగినట్లు మేము
మేము ఫిలిప్పీతో ముందు శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకు మన దేవుని యందు ధైర్యము తెచ్చుకొంటిమని మీకు తెలియను.
ఆ, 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 ఆ. చాలండి చాలండి. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఫిలిప్పీలో మరి మేము ఇంతకు ముందు ఉన్నట్లుగా మరి దేవుని సువార్త ప్రకటించాలనేటువంటి కాంక్ష కలిగి ఫిలిప్పీ సంఘానికి మరి అపొస్తలుడైన పౌలు రాస్తూ చెప్తున్న మాటలు ఏంటంటే, మరి ఆ ఫిలిప్పీ సంఘంలో మేము వచ్చింది ఎందుకంటే ఫిలిప్పీ సంఘం అంతా కూడా దేవుని ఆరాధించని వారిగా ఉన్నారు, దేవుని యందు నమ్మిక ఉంచని వారిగా ఉన్నారు, దేవుని మాటకు లోబడనోళ్ళని ప్రజలుగా ఉన్నారని ఫిలిప్పీ సంఘానికి అపొస్తలుడైన పౌలు చెబుతున్నటువంటి మాటలు అవి. మేము ఇంతకుముందు ఫిలిప్పీలో ఉండి మరి మీకు బోధిస్తున్నటువంటి సువార్త ఎలాంటిదంటే చక్కని మాటలు అంటున్నాడు అక్కడ. మీరు మారాలి, మీరు మార్పు చెందాలి, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, మీరు దేవునితో సహవాసం చేయాలని మీ ఫిలిప్పీ సంఘానికి మమ్మల్ని ఇక్కడ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఇక్కడికి మమ్మలను పంపించడం జరిగింది అని ప్రియమైన దేవుని వారలారా, మీరు మరి ఈ మాటలు వినాలని, మీరు విశ్వసించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ దేవుని మాటలు నిర్లక్ష్య పెట్టేవారిగా కాకుండా, దేవుని మాటలను అలక్ష్యము చేసేవారిగా కాకుండా, దేవుని మాటలకు లోబడి మేము చెప్తున్నటువంటి సువార్తని విని విశ్వసించి రక్షణ మార్గములలో నడిస్తే మీ పరలోకపు పౌరసత్వం అక్కడ పొందుకుంటారని, దేవుని ఎడల మీరు పొందుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఫిలిప్పీ సంఘం అంతా కూడా దేవునిని ఎరగని వారిగా ఉన్నారు కనుక మమ్మల్ని ఇక్కడికి పంపించాడు అని అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నారు. ప్రియమైన వారలారా, అలాగనే మరి ఒకటో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం,
సువార్తను మాకు అప్పగించుటకు
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని కాదు కానీ దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను
యోగ్యులమనియు దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టేవారు కాక
అబ్బాబాబా మంచి సంతోషపెట్టువారు కాక మన హృదయములను పరీక్షించి దేవునినే
మన హృదయములను పరీక్షించి దేవునినే సంతోషపెట్టేవారమై బోధించుచున్నాము.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంటే మనుష్యులను సంతోషపెట్టువారము కాక దేవునిని సంతోషపెట్టే సువార్తని మేము ప్రకటిస్తున్నాము తప్ప మాకిష్టం వచ్చింది మా నోటికి వచ్చింది కాదండి. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, దేవునిని సంతోషపెట్టే సువార్త చేస్తున్నాం. దేవుని ఎడల మీరందరూ భయభక్తులు కలిగి దేవుని ఎడల ఆయన త్రోవలలో నడిచి ఆయన మార్గములలో నడిచి ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది పరలోకపు ఆశీర్వాదాలు మీరు, ఎందుకంటే పరలోకములో ఆకలి దప్పులు లేని రాజ్యంలో మీరు ఉండాలనే కదా ఆయన సంకల్పము. ఆయన సంకల్పాన్ని నెరవేర్చడానికే ఇక్కడికి మమ్మల్ని పంపి ఉన్నాడు అని ఆ అపోస్తలుడైనట్టు అంటే పౌలు చెప్తున్నాడు ప్రేమైన వాళ్ళ దశలోనికి సంఘానికి చెప్తూ. ఎందుకంటే మనుషులను సంతోషపెట్టేవారు ఉన్నారు కనుకనే దేవుని సంతోషపెట్టే వారమై ఉన్నామని అపోస్తలుడైన పౌలు ఆ ఖండాకితంగా చెప్తున్నాడు. ఎందుకంటే రూఢిగా చెప్తున్నాడు. మనుషులను సంతోషపెడితే ఇప్పుడు చాలామంది ఎలా ఉన్నారంటే, ఇప్పుడు కొంతమందిని చూస్తున్నామండి, అదిగో కర్చీపులుగో ఏదో నూనెకో ఆశీర్వాదాలకో కాదు, కానీ వాక్యానుసారమైన బోధను మనం వినలేకపోతున్నాం. కల్పనా కథల వైపు వెళ్ళిపోతున్నాం. మనుషులు కల్పించిన దైవోపదేశములని అవి పద్ధతులని మనం వాటి వైపు చూస్తున్నామే తప్ప దేవునిని సంతోషపెట్టే సువార్తను ప్రకటిస్తున్నామని మనం ఎరగలేకపోతున్నాం. ఇందాక మనం ఫస్ట్లో చదువుకున్నాం, మనం ఎరిగి ఉన్నట్లే దేవుని యొక్క సువార్తకు లోబడి దేవుని సువార్తకు బలిష్టమైన ఆయన రెక్కల కింద ఆయన చేతుల కింద దీన మనస్కులై ఉండలేకపోతున్నామని భక్తులు అంటున్నాడు. ప్రేమైన వారలారా, మనం కూడా ఆయన ఆశ్చర్య కార్యాలు మన కొరకు ఎందుకు వచ్చాడు? ఆయన ఎందుకు వచ్చారంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. విడిచిపెట్టకూడమని భాగ్యమని ఎంచుకొనక సొగసు లేనివాడిగా, స్వరూపము లేనివాడిగా, అంగవిహీనుడిగా, చూడనొల్లని వాడిగా, దీన దరిద్రుడిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన సువార్తను ప్రకటించాడు. పగలల్లా ఏమంటే సువార్త ప్రకటించాడు, రాత్రి ప్రార్థించాడు. పగలల్లా బోధించాడు, రాత్రి మాత్రం ప్రార్థన చేశాడు. ఎందుకనంటే మారు మనసుకు తగిన ప్రతిఫలము పొందాలి అని కనుకనే. అందుకనే గలతీయులకు రాసిన పత్రిక ఒకటి పదిలో కూడా అదే అంటాడు, ఇప్పుడు నేను మనుషులను సంతోషపెట్టుకొనగోరుచున్నానా, ఏమంటే దేవునిని సంతోషపెట్టుకొనగోరుచున్నానా? అయితే ఇప్పటికీ నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తునకు దాసుడను కాకపోవదును అన్నాడు. ఏమంటే దేవుని యొక్క సువార్త ఏమంటే ఈ లోకములో ఎంతోమంది అదిగో శరీరాశ, నేత్రాశ, జీవపుటముతో ఈ లోకం అనేటువంటి ఈ ఆశలతో కొట్టుమిట్టాడుతున్నారు. కానీ సువార్త భారము మన మీద మోపబడి ఉన్నదని మీరు ఎరుగరా అంటాడు పౌలు గారు. సువార్త భారము నా మీద మోపబడి ఉన్నది, సువార్త ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ అన్నాడు. సువార్త ప్రకటించుటయే నా ఉచితమైన జీతం అన్నాడు. ప్రియమైన వారలారా, అయితే ఆయన అంటాడు, మనుష్యులను సంతోషపెట్టువాడినైతే క్రీస్తునకు దాసుడను కాకపోదును అన్నాడు. మనం కూడా మనుషులను సంతోషపెట్టే వాక్యాలు కాదండి. ఎందుకంటే మీ ఇంటికి నీకు పిల్లలు పుడతారు, లేకపోతే నీకు ఆస్తి వస్తుంది, దేవుని నమ్ముకుంటే నీకు రోగాలు పోతాయి, ఇవి కాదండి. ఇవన్నీ దేహం ఉన్నంతగా కాలము మనుషులకి అనేకమైనటువంటి ఏమంటే వ్యాధి బాధలు వస్తూ ఉంటాయి. అయితే వాటి కొరకు కాదు, కానీ నిత్యరాజ్యపు వారసత్వపు హక్కును పొందుకునే కృపను మనకిచ్చాడే ఉచితంగా. మరి అది పొందుకుంటున్నామా? బలహీనతలు రావా? ముక్కున్నంతకాలం జలుబు ఉంటుంది. ఈ దేహంలో ఉన్నంతకాలం మరి ఆయన కూడా ఎన్నో శ్రమలు పడ్డాడు. దేహంలో చాలా హింసలు పొందాడు, చాలా శ్రమలు పడ్డాడు, ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఏమండి, ఆయనకి చేతులకి కాళ్ళకి మరి మేకులు కొట్టినప్పుడు కూడా శరీరానికి ఎంతో బాధ వేదన పొందాడు. అయినను తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. అదండి సువార్త. సువార్త ప్రకటించాడు ఆయన. పగలల్లా ఆయన బోధించాడు, రాత్రంతా ప్రార్థించాడు. సువార్త ప్రక అన్నాడు శిష్యులతో, పేతురు యోహానులతో కూడా అన్నాడు. ఏమన్నాడు? ఇదిగో మీరు మెలకుగా ఉండలేరా, ఎప్పుడు నిద్రపోతులా ఉంటున్నారు కనుక ప్రార్థన చేసుకోండి. అపవాది అయినటువంటి సాతాను మిమ్మల్ని గలిబిలి చేస్తూ బలహీన స్థితిలోకి తీసుకువెళ్తాడు, మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేసుకోలేరా అని దేవుడు గద్దించినట్లుగా మనం అపోస్తుల కార్యాల్లో చూస్తున్నాం. ప్రియమైన వారలారా, నేను అంటున్నాను కదా, పౌలు గారు ఎంత భారభరితమైనటువంటి సేవ చేశాడండి. ఫిలిప్పీ సంఘానికి వెళ్ళాడు, గలతీ సంఘానికి వెళ్ళాడు, దెస్సలోనికి సంఘానికి వెళ్ళాడు. ఏమంటే తనకు శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు. ఎక్కడైతే సువార్త ప్రకటించాడో అక్కడ ఇప్పుడు చాలామంది సేవకులను మనం చూస్తున్నాం. అక్కడ నాకు పది సంఘాలున్నాయి, ఇరవై సంఘాలు ఉన్నాయి అంటున్నారు. ఆయనైతే ఎక్కడ సంఘం కట్టాడో అక్కడ ఒక వ్యక్తికి, ఒక నిర్దిష్టమైనటువంటి వ్యక్తి, ఆ విశ్వాస సహితమైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడంటే అక్కడ ఆ వ్యక్తికి సంఘాన్ని అప్పచెప్పి వాళ్ళు ఆయన వెళ్ళిపోయేవాడు. అదండి సువార్త, అదంటే సేవ. ఈ రోజున నాకు నాలుగు సంఘాలు ఉన్నాయి, ఐదు సంఘాలు ఉన్నాయి, పది సంఘాలు ఉన్నాయని నువ్వు గర్వంగా చెప్పుకుంటున్నావేమో. సంఘము లేని దీన సేవకులు ఉన్నారు, నిరుపేద సేవకులు ఉన్నారు. కానీ వారికి నువ్వు ఏదన్నా సహకారం అందిస్తున్నావా? సువార్త ప్రకటించే నీవు నువ్వు ప్రేమ కలిగి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమ కలిగి మరి నీ పది సంఘాలు సంఘానికి ఒక పేద సేవకుడికి అప్పచెప్పలేవా?
అంటే సమస్తము నీకు అన్నీ కావాలి. అది కాదండి. పౌలు గారు అలా చెప్పట్లా. ఈ పద్నాలుగు సంఘాలుగా పద్నాలుగు పత్రికలు రాశాడు, పద్నాలుగు సంఘాలను కట్టాడు. కట్టి ఏం చేశాడంటే ఒక్కొక్కరికి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకంటే సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. ఆయన సువార్త ప్రకటించుటే నా జీతం అన్నాడు. కనుక ప్రియమైన వారు, సువార్త ప్రకటించాలి. అందుకని అంటున్నాడు. ఏమన్నాడు చూడండి ఒకసారి, గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట అంటున్నాడు చూడండి, చక్కని మాట అంటున్నాడు.
సువార్త సత్యమును మీ మధ్యలో నిలిచినట్లు మేము వారికి ఒక గడి అయినను లోబడుటకును ఒప్పుకొనలేదు.
ఆ, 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 ఆ,
అయిన వారుగా ఎంచబడిన వారము ఎద్దను నేనేమీ నేర్చుకొనలేదు.
ఆ, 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 ఆ. వారంతటి వారైనా నేను లక్ష్యం లేదు.
వారంతట వారే నాకు లక్ష్యము లేదు.
చాలండి చాలండి. ఏమంటే సువార్త సత్యము మీ మధ్య బోధించుటకే మమ్మల్ని ఇక్కడికి దేవుడు పంపాడు. మాకెవరు నేర్పలా, మాకెవరు చేయలా. ఎందుకంటే ప్రకటించుట దేవుని యొక్క దర్శనం పొంది తిని అందుకే నేను సువార్త ప్రకటించడానికి వెళ్ళాను. ఏమంటే ఎన్నికైన వారి యొద్ద నేను ఏమీ నేర్చుకోలేదన్నాడండి పౌలు గారు. ఇప్పుడు కొంతమంది అనుకుంటాం, ఏమంటే నా కాలేజీలో నేను థియాలజీ నేర్పానండి, నా కాలేజీలో నేను ప్రొఫెసర్గా ఉండి నేను అన్నీ చేశాను. కాదు. ఏమంటే జ్ఞానులకు సిగ్గుపరచడానికి ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
కనుగొన
ఏమంటే నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోనవద్దు. నువ్వు జ్ఞానివైతే నువ్వు వెర్రివాడివే. ఎందుకంటే జ్ఞానం ఎవరిదంటే బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన ఏందే గుప్తమై ఉన్నాయి. కనుక సువార్త సత్యమును అంగీకరిస్తే, సువార్త సత్యాన్ని నువ్వు నీ హృదయంలో నింపుకుంటే ఇతరులకు పంచిపెడతావు. అది చిరచరాస్తుల కన్నా గొప్పవైన సత్యము, సువార్త సత్యము మీ మధ్య నిలిచినట్టు జీవవాక్యమును ప్రకటించడానికే మమ్మల్ని దేవుడు ప్రత్యేకపరిచి మమ్మల్ని ఆయన ఏర్పరచుకుని ఉన్నాడు. ఎందుకంటే ఏర్పరిచిన వారిని మోసం చేయడానికి అపవాదైనటువంటి సాతాను బహువిధమైన తంత్రాలు పెడుతున్నప్పటికి కూడా దేవుని కృప మమ్మల్ని ఆవరిస్తుంది. దేవుని పరిశుద్ధాత్ముడు మాతో ఏమంటే మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఎందుకంటే గాఢాంధకారములైన, కన్నీటి లోయలైన, కష్టాల తీరములైన, కఠినమైన మార్గములైన నడిపిస్తున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడండి ఆయన. ఆయన వాక్యము, ఎందుకంటే అది జుంటె తేనె దారుల కంటే మధురమైన వాక్యము మన హృదయంలో ఉండినప్పుడు శ్రేష్టమైనటువంటి వాక్యము ఇతరులకు పంచిన దైవజనులు మరి బోధించినటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంత భారముతో, ఎంత కష్టమైన TV ఛానల్ ద్వారా ఎంత ధనము రుచుము ఎంత కట్టినా కూడా అనేకులు మార్చబడాలి, అనేకులు నశించిన వారిని దేవుని మార్గములో నడిపించాలని ఆ తృష్ణ వాళ్ళలో లేకపోతే అంత భారభరితంగా సేవ చేయలేరు.
హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే దేవుని సువార్త ప్రకటించాలి అనే ఆ సంకల్పం. అందుకని అంటాడు, అయ్యా నా సంకల్పంలో నీవు ఉన్నావయ్యా పౌలు, అయ్యా నువ్వు ఎవడవే అంటే నీవు హింసించుచున్నా యేసు. అయ్యా ఇప్పుడు నా తక్షణ కర్తవ్యం ఏమిటి అంటే, ఇదిగో నిన్ను అననీయ అనేటువంటి ప్రవక్త నీ దగ్గర పంపుతాను, ఆయన నీ తల మీద చేసి ప్రార్థన చేస్తాడు, నీ కనులకు ఉన్నటువంటి పొరలు మూడు రోజుల వరకు ఇప్పటి వరకు నీకు ఊడిపోలేదు కదా, ఇప్పుడు ఊడిపోతే ఇప్పుడు నా కొరకు నువ్వు ప్రాణం పెట్టే ఇప్పుడు అన్ని జనులకు నిన్ను వెలుగుగా పంపుతున్నాను. జీవవాక్యమును సత్యమును గుర్చిన వాక్యము చెప్పడానికి నిన్ను నేను ఏర్పరచుకున్నాను. మరి థెస్సలొనీక సంఘానికి మరి వెళ్ళినప్పుడు ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆయన చొక్కాన్ని చించేసినప్పుడు ఒక మాట అన్నాడు పౌలు గారు. ఏమన్నాడంటే, ఇదిగో థెస్సలొనీక వారులారా, ఎథెన్స్ వారులారా, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు. అయితే నేను నిరపరాధిని, అపరాధిని కాదు, మీరు అపరాధులు. తీర్పు తీర్చే నా దేవుడు విన్నారా నా పక్షమని ఉంటాడు అన్నాడు. మరి తీర్పు తీర్చడానికి మనం ఎవరు అండి? ఏమండి? కనుక మనం కాదు, దేవుడు తీర్పు తీరుస్తాడు. ఎందుకనంటే ఆయన అన్నాడు, ఆయనకే అప్పచెప్తున్నాను అన్నాడు. నన్ను చొక్కా పట్టుకు లాగారు, చింపేశారు, నన్ను కొట్టారు, రాళ్లతో కొట్టారు అన్నాడు. స్టెఫన్ ఎలాగో సువార్త ప్రకటిస్తుంటే మరి నిజంగా స్టెఫన్ ఎలా కొట్టి చంపారు. ఆయన కూడా ఒక మాట అన్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగురు అన్నాడు. మరి స్టెఫను కూడా ఒకనొక దినమున పౌలు గారు వాక్యం చెప్తుంటే వారిద్దరూ మధ్య ఒక సంభాషణ జరుగుతున్నప్పుడు, పౌలు గారికి ఆ స్టెఫనికి సంభాషణ జరుగుతున్నప్పుడు పౌలు గారు అన్నాడు, ఇంత నేను గమలీయేలు పాదాల దగ్గర శిక్షితుడనై ఉన్నానే, నేను ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించానే, మరి స్టెఫను ఇంత గాంభీర్యంగా నాతో ఎదురాడి ధర్మశాస్త్రం గురించి ఇంత చక్కగా బోధిస్తున్నాను ఆశ్చర్యపోయిన విధంగా ఆశ్చర్యపోయాడట పౌలు గారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే సువార్త ఏమంటే ఎవరి సొత్తు కాదు. ఎందుకంటే సువార్త ప్రకటించాలనే భారము, ఆ తృష్ణ ఎవరిలో అయితే కలిగి ఉంటుందో, ఎవరిలో ఆ హృదయం నిండా నింపుకొని ఉంటారో వారికి ధారాళంగా చదువు అవసరం లేదండి. కలెక్టర్ కూడా మనకి ఇప్పుడు ఏం చేస్తారు, సేవకులకి వందనాలు, అయ్యగారు వందనాలు అంటారు. ఎందుకంటే దేవుడు ఏర్పరచుకునేటువంటి జనాంగమే సేవకులు. అందుకని భక్తులు అంటాడు, యజమానుడా నీ వైపు దాసుడనైనా నా కన్నులెత్తగా, యజమానుడా నీ వైపు దాసుడనైనా నా కన్నులెత్తగా, యాజక వస్త్రములతో నన్ను అలంకరించి నీ ఉన్నత పిలుపుకు స్థిరపరచితి. భక్తుడు అంటున్నాడు, అయ్యా యాజక వస్త్రములతో మమ్మల్ని అలంకరించావు, మమ్మల్ని ఏర్పరచుకున్నావు, నీ శిష్యుడిగా చేసుకున్నావు. పన్నెండు మంది శిష్యుడు కూడా అదే చెప్పాడు, అయ్యా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించు, ఎవరైతే సంచయనను జోలనను పట్టుకోవద్దు, ఎక్కడ ఏంటికి వెళితే అక్కడ ఆశీర్వాదకరమైనటువంటి సువార్త చెప్పు.
ఎవరైతే నీ మాట విననోళ్ళకున్నారో అయితే అక్కడ నీ చెప్పులు విడిచిపెట్టి నువ్వు వెళ్ళు, అప్పుడు నీ పాదధూళి అక్కడ సాక్ష్యము చెబుతుంది అన్నాడు. ప్రియమైన వారలారా, జ్ఞాపకం ఉంచుకోనండి. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. జ్ఞానం, బుద్ధి, జ్ఞాన సర్వ సంపదలు ఎవరికి ఇచ్చాడండి? యాజకులుగా నిలబెట్టుకున్నాడు. వాళ్ళని నిలబెట్టుకుని వాళ్ళు మాట్లాడతారు. మరి దైవజనులు రూబేన్ గారు కానీ, అకులా గారు కానీ, మరి ఎంత దేవునిలో దేవుని కొరకు మాబోటి చిన్న చిన్న నిరుపేద సేవకులు సహకరిస్తూ మరి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దైవజనులు నిజంగా వారిని, వారి సంఘాలు, వారి బిడ్డల్ని, వారి కుటుంబాలను కూడా ఆశ్రయించాలి. ఎందుకంటే ఇంకా రెండు మాటలు చెప్తాను చూడండి. గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
మేము మీకు ప్రకటించిన సువార్త కాక
హల్లెలూయా. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఏ సువార్త అయినను నా
మేమును పరలోకం నుండి వచ్చి ఒక దూతనైన
పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శ్రాపగ్రస్తుడు.
మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడగును.
ఎందుకంటే దేవుని చేత, దేవుని పరిశుద్ధాత్ముడి చేత ఏర్పరచబడినటువంటి సువార్త తప్ప పరలోకము నుండి ఒక దేవదూత వచ్చి తనకి ఇష్టానుసారంగా ఏదో ఒకటి బోధించినా కూడా ఏంటంటే శాపగ్రస్తులమే. వాక్యములు అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా వాక్య సువార్త సత్యమును సరిగా ఉపదేశించువానిగాను సరిగా బోధించువానిగాను దేవుడు నిన్ను నిలబెట్టుకుని ఉన్నాడు కనుక ఆయన ప్రకటించిన ప్రతి సువార్త దేవుని పక్షమున పరలోక రాజ్యములో ఉంటుందండి. వింటున్నాడు ఆయన. ఎందుకంటే నీ మాటలు ఏమంటే ఆయన వింటున్నాడు. ఎక్కడిద్దరు ముగ్గురు కుడితే వారి మధ్యన ఉండి ఆయన వింటున్న దేవుడు అండి, చూస్తున్న దేవుడు అండి. కనుక ఆయన అంటున్నాడు, పరలోకం నుండి ఒక దేవత వచ్చి ఏదో ఒకటి చెప్పినా వినటానికి వీలు లేదు, వాళ్ళు శాపగ్రస్తులే. కానీ వాక్యానుసారమైన బోధ ఇవాళ నిజంగా ఏమంటే దురద చెవులు గలవారంట. సత్యవాక్యం సరిగా వినక దురద చెవులు గలవారే సరి అయిన వాక్యం నేను వింటలా. ఇవాళ ఇవాళ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు ఇటువైపు వెళుతున్నారే తప్ప సత్యమునకు సాక్షులుగా నిలబడాలి. సత్యమే నిన్ను స్థిరపరుస్తుందట. స్థిరమైన వాక్యం ప్రకటిస్తే ఆ వాక్యం అనేక హృదయాలలో మూలుగుల్లో ఆ దూరుచు వాక్యము ఏమైనా ఏం చేస్తుందంటే ప్రబలమైపోయి ఉంటుంది. హల్లెలూయా. ప్రబలమై ఉంటుందండి ఖచ్చితంగా.
మీరు అంగీకరించిన సువార్త మరొకటి ఎవడైనాను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడగునుగాక.
చూశారండి, మేము ప్రకటించే సువార్త వేరు. ఎందుకంటే ప్ర మేము ప్రకటించే సువార్తకు భిన్నమైన సువార్తలు చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఇష్టానుసారమైనటువంటి సువార్తను వారు ఎంచుకుంటున్నారే తప్ప సత్య సువార్తకు లోబడి సత్య సువార్తను ప్రకటిస్తూ ఖండించు బుద్ధి చెప్పమన్నాడు. చాలామంది ఏంటంటే పాలించి పాలించే ఈ బోధలు ఎక్కువైపోయినాయి. కానీ వాక్యానుసారమైన బోధ అంటే వాక్యం సరిగా ఉన్నది ఉన్నట్లుగా బోధించే బోధను ఏమంటే సరిగ్గా వినలోని ప్రజలుగా ఉన్నారు. అందుకనే లోబడ దినమెల్లా తన చేతులు చాపి లోబడనోళ్ళని ప్రజల వైపు దేవుడు అంటున్నాడు, ఇదిగో వినలోని ప్రజలారా నా యొద్దకు రండి, మీకు జీవవాక్యాన్ని అందిస్తాను. లోబడనోళ్ళని ప్రజలారా, విననోళ్ళని ప్రజలారా నా యొద్దకు రండి, మీకు వాక్యమును విశదీకరిస్తాను, నేను ప్రకటిస్తున్నాను అన్నాడు. అలాగే మనం కూడా దేవుని బిడ్డలారా, మరి యొక్క సువార్త కాదు, ఇది పరలోకం నుండి ఇచ్చిన ఒక దూతైనా చెప్పిన ఆ సువార్త కాదట. సత్యవాక్యము ఉన్నది ఉన్నట్లుగా నువ్వు చెబితే నీ మాటలు అనేకులు వింటారు, విశ్వసిస్తారు, ఆకర్షింపబడతారు. దేవుని యొక్క వాక్యమునకు దైవజనుడు చెప్పే వాక్యాన్ని విని హృదయంలో ఏం చేస్తారంటే ముద్ర వేసుకొని భద్రపరుచుకుంటారు. ఏదో నేను చెప్పేశాను అని కాదు, కానీ దేవుడు అంటున్నాడు సువార్త ప్రకటించాలి, సువార్త చెప్పాలి, సువార్త ప్రకటించాలనే ఆ యొక్క సంకల్పంలో నీవు ఉంటే నువ్వు అక్కడ నిలబడితే చాలు, దేవుడే నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఆయన గొప్ప ఆశ్చర్యకార్యాలు చేస్తాడండి. సువార్త ప్రకటించాలనే ఆ తృష్ణ. అందుకనే కొలస్సీయులకు రాసిన పత్రికలో
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్ములను సమాధానపరచుచు.
మాంసాయుక్తమైన హల్లెలూయా. చాలండి, చాలు చాలు చాలు. ఏమన్నాడండి? తన సన్నిధిని మిమ్ములను నిర్దోషులుగాను నిష్కలంకులుగాను పరిశుద్ధులుగాను నిలవబడటానికి ఈ లోకానికి ఆయన సశరీరుడిగా మాంసాయుక్తమైన దేహమందు ఆయన మరణమును అనుభవించి నిన్నేం చేస్తా అంటే సమాధానపరిచాడు. ఇంకోటి ఏంటంటే నీకు రక్షణను కలుగజేయటానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
మాంసాయుక్తమైన దేహమందు అంటే సశరీరుడిగా ఈ లోకానికి వచ్చాడు, మానవధారిగా వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆయన విడిచిపెట్టకూడదు. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠమన్న దేవుడే ఆకాశము పట్టజాలనంత ఆయన కన్ను ఉంటుందంటండి. ఆయన కన్నులు భూసంచారం చేస్తున్నాయి కదా. ఎవరేంటో, ఎవరెక్కడ ఉన్నారు, ఎవరేం చేస్తున్నారు, మన జీవితాలన్నీ ఇప్పుడు వచ్చినాయండి సీసీ కెమెరాలు. ఆయన కనుదృష్టి భూసంచారం చేస్తుంది. ఆయన కనుదృష్టి మొత్తాన్ని చూస్తున్న దేవుడు అండి. ఆయన చూచుచున్నా దేవుడు ఆయన. కనుకనే మనం సత్యవాక్యమును పరిశీలన చేయాలంట. నిజంగా బెరయా సంఘస్థులు అంటండి, బెరయా సంఘస్థులు వాక్యాలను పరిశీలన చేసేవాళ్ళట. వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారు. పౌలు శీలలు, పౌలు తిమోతి, పౌలు బర్నబాలు కరెక్ట్గా వీళ్ళు చెప్పిన వాక్యాలు ఉన్నాయా లేవని లేఖనాల్లో పరిశీలన చేశారట. మరి మనం కూడా అండి వాక్యమునకు లోబడదామా? వాక్యానుసారంగా మనం ఉందామా? మనం దేవునికి దూరస్తులం అంట. మనం దేవునికి లోబడిన వారు కదా, దూరస్తులు అయినాను ఆయన ఎందుకు వచ్చాడంటే మాంసాయుక్త దేహమందు ఆయన వచ్చాడు ఈ లోకానికి. మనల్ని పరిశుద్ధులుగా నిలబడటానికి, నిర్దోషులుగా నిలబడటానికి, నీతిమంతులుగా నిలబడటానికి, ఆయన న్యాయపీఠ మీద ఆయన రాకడలో ఆయన రెండవ రాకడలో ఆయన న్యాయపీఠం ఎదుట ఎంతటి వారైనను నిలబడవలసిందే. ఎవరు నేను నిర్దోషిని అంటే కుదరదు. మనమందరము దోషులమే, అపరాధులమే, మనమందరము కూడా అనీతిమంతులమే. అయినప్పటికీ కూడా ఆయన నీతిమంతుడుగా కనబడి సశరీరుడుగా వచ్చి మనకి సువార్త ప్రకటించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించాడు. ఫిలిప్పు అన్నాడు, అయ్యా నాకు ఒకసారి నువ్వు కనపడవంటే, ఒరే వాడా, ఇంతకాలము మీ వద్దనుంటే మీరు నన్ను గుర్తించుకోలేకపోతున్నారు. నా తండ్రిని చూసిన వాడు నన్ను చూసినట్టే, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే, నా తండ్రి యందు నేను, నా యందు నా తండ్రి గుప్తమై మిళితమై ఉన్నా. మిళితం అంటే కలగలుపు. హల్లెలూయా. మిళితం అంటే కలగలుపు, గుప్తమై ఉన్నామంటే ఏకమై ఉన్నామని అర్థం. అయితే చాలామంది అనుకుంటారు తండ్రి వేరు కుమారుడు వేరు అంటాడు. తండ్రిగా ఉన్నాడు, కుమారుడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మగా ఉన్నాడు, త్రియేక దేవుడుగా ఉన్నాడు. ఇది తెలియక యెహోవా సాక్షులు కొంతమంది ఉన్నారు. యెహోవా సాక్షులే యెహోవాని దేవుడు అనేవాళ్ళు చాలామంది అంటూ ఉంటారు. యెహోవా వేరు, ఒక క్రీస్తు ప్రవక్తే అంటారు. కానీ ప్రవక్త కాదని, సర్వలోకమునకు సర్వాధికారి అయిన దేవుడే. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము అదిగో ఐదో వచనం అంటాడు, పితరులు ఈరువారు ఏక శరీరమై ఉండి క్రీస్తు వారిలో ఉన్నాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి ఈయన ఏమంటే నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. హల్లెలూయా. పితరులు వీరువారు అంటే పితరులు అంటే ఎవరు? తండ్రిగా ఉన్నాడు, ఏమంటే కుమారుడిగా ఉన్నాడు, ఆ తండ్రిగా ఉన్నాడు, కుమారుడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడుగా ఉన్నాడు. అందుకనే క్రీస్తు వారిలో నుండి పుట్టిన ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. కనుక ఆయన నిరంతరము ఆరాధనకు యోగ్యుడు, ఏమంటే స్తుతులకు యోగ్యుడు. ఏమంటే నిజమే, ఆకాశం ఆయన సింహాసనం, భూమి తన పాదపీఠం. ఆయన కలగమంటే ఏది కలగకుండా ఉండలా, సమస్తము ఆయన ఆయన చిత్తములో జరుగుతున్నవి. నిజంగా ఈ రోజున సజీవులుగా ఉన్నామంటే ఈ ఈ ఉదయాన్ని చూడలేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మనల్ని సజీవుల లెక్కలో ఉంచాడు. అందుకనే దావీదు అంటాడు, అయ్యా మన్ను నిన్ను స్తుతించునా, సజీవులు సజీవులే కదా, నిన్ను ఆరాధిస్తారు, నిన్ను స్తుతిస్తారు, నిన్ను ఘనపరుస్తారు, నీ నామాన్ని హెచ్చిస్తారు. కనుక నాయన నన్ను సజీవుల లెక్కలో ఉంచావంటాడు. ఏమండే కీర్తన గ్రంథం అదిగో యాభై ఐదు పదిహేడు అంటాడు, ఉదయమున మధ్యాహ్నమున సాయంకాలమున నేను ముమ్మారు ప్రార్థన చేశాను, నా ప్రార్థన ఆలకించువాడు, నా మొర్రను గైకొనివాడు, నా ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేవాడు అన్నాడు దావీదు. అదే నూట పంతొమ్మిదవ కీర్తనలో అదిగో నూట అరవై నాలుగవ ఆ వచనంలో అంటాడు, దినమునకు నేను ఏడు మార్లు ప్రార్థన చేశాను అంటాడు. కనుక మనం కూడా ఏమంటే ప్రార్థనా జీవితం కలిగి ఈ సువార్త దైవజనులు నేనే కాదు, నా తోటి జత పనివారును, సేవకులు, యాజకులు ఎంతమంది అయితే నశించిన వారి కొరకు భారం కలిగి ఉన్నారో వాళ్ళకి నిజంగా ఈ లోక ఆహారం కాదు కానండి, ఏమంటే జీవాహారమును బోధించడానికి జీవాహారాన్ని వారు హృదయములలో నింపుకొని భద్రపరుచుకున్నారు. రేపొద్దున పరిశుద్ధ గ్రంథాన్ని లేకపోయి ఉండని రోజుల్లో నేను బైబిల్ తేలేదు కదా, నేను చూడలేను కదా అంటే కుదరదండి. ఎందుకంటే హృదయంలో నింపుకోవాలి. ఎందుకంటే ధనము దాచుకోవడం కాదు, వెండి బంగారాలు దాచుకోవడం కాదు, నీ హృదయమును సత్యవాక్యమును సరిగా ఉపదేశించే నీ ఆ వాక్యములోని ఆ కొన్ని కొన్ని మర్మాలను, గూఢమైన మర్మాలను, వాక్య ధ్యానాలను ధ్యానించి నువ్వు ముద్ర ముద్ర వేసుకుని భద్రపరుచుకుంటే రానున్న రోజుల్లో చాలా కఠినమైన పరిస్థితులు వస్తాయి. అప్పుడు నువ్వు వాక్యం చెప్పాలంటే, నువ్వు పాటలు పాడాలంటే, దేవుని వైపు అనేకుల్ని నువ్వు నడిపించాలంటే నువ్వు ఎలా ఉండాలంటే హృదయం నిండా దేవునిని నింపుకొని ఉండాలి. అదే దేవుడు కోరుకున్నాడు. ఎందుకంటే నీ వాక్యము నన్ను బ్రతికించును, ఏమంటే బ్రతికించింది. నువ్వు బ్రతకడమే కాదు, అనేకులను బ్రతికించడానికి, అనేకులను రక్షణ మార్గం నడిపించడానికి ఆయన ఆ సమాధానమును మనకిచ్చాడు, సమాధానపరిచాడు మనల్ని. మనల్ని ఇంకో మాట ఏంటంటే సత్యములోనికి నడిపించడానికి ఆయనే సత్యవంతుడే ఈ లోకానికి వచ్చాడు, నీతిమంతుడే ఈ లోకానికి వచ్చాడు. మనం అందరం ఎవరండి? అనీతులు, అపరాధులు. కనుకనే ఆయన అంటాడు, ఆయన ఆకాశంలో నుండి రావాల్సిన పరిస్థితి ఏంటంటే నా రక్తం, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను విమోచన క్రయధనములుగా మార్చింది, మనల్ని స్వతంత్రులుగా చేసింది. దేవుడు సర్వాంతర్యామి కనుకనే సర్వోన్నతుడైన దేవుడే మానవునిగా ఏమంటే స్థలమైనను లేదని పశువుల పాకలో జన్మించాడు. ఆయనకి స్థలము లేదు. నక్కలకు బరువులు ఉన్నాయి, నక్కలకు బరువులు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి. మనిషి కుమారుడు అయా పవళించడానికి ఏమంటే స్థలము లేదు. ఆయన ఎందుకు ఆయన పశువుల జన్మించ తగ్గించుకున్నాడండి. ఆయన తను తాను తగ్గించుకున్నాడు. రిక్తునిగా, సొగసు లేనివాడిగా, స్వరూపం లేనివాడిగా తను తాను తగ్గించుకుని మనుషులకు ఒక సాధనముగా ఏమంటే అవన్నీ ఇచ్చాడు. కనుక మనము కూడా తగ్గించుకొని ఈ సువార్త ద్వారా, ఇప్పటివరకు చెప్పబడినటువంటి సువార్త ద్వారా, ఎందుకంటే మనుషులను సంపాదించుకుంటూ రాలేదు, దేవుని సువార్తను ప్రకటించడానికే మేము వచ్చాము. ఎందుకంటే దేవుడు మమ్మల్ని ఏర్పరచుకున్నాడు, యాజక సమూహంగా నిలబెట్టుకున్నాడు. కనుక మమ్మల్ని కూడా దేవుడు మరి ఇట్లా నిలబెట్టుకున్నాడు. కనుక మీరు కూడా విన్నటువంటి వాక్యం ద్వారా మీరు కూడా భయభక్తులు కలిగి సువార్త విని విశ్వసించి మారు మనసు పొంది రక్షణ మార్గం నడవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇటు వాక్యం దేవుడు తన వినికిడిలో దీవించునుగాక. కళ్ళు మూసుకున్నట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది స్తోత్రాలు నాయన. జ్ఞాపకం ఉంచుకొని ఉన్నటువంటి వాక్యం ఆ హృదయాల్లో ఫలించి అయా మరి నీరు కట్టి ఫలించినట్లుగా నీ కృప అనుగ్రహించమని ఆశపడినట్లుగా అయా అల్పుడు అయోగ్యుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని నా ద్వారా కూడా ఉన్నటువంటి వాక్యం ద్వారా అనేకులు మార్చబడేటువంటి కృపను అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామం ద్వారా అడిగి వేడుకొని స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.